ఎవరండి శ్రీహరి శ్రీహరి అనేవాడు మాలమ్మాదిగల దగ్గర వాళ్ళ వాళ్ళ నోటి కాడి బుక్క గుంజుకొని బతుండని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు మాలమాదిగల బుక్కను గుంజుకొని కులమేందో ఎవరికి తెలవది విచారణ వెయ్యాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు మా బుక్క గుజుకుంటాను నువ్వు చెప్తే మేమేదో అబ్బా రేవంత్ రెడ్డి గారు రేపు ముఖ్యమంత్రి అయితే మన బుక్క మనకు వస్తుంది మాకు న్యాయం జరుగుతా అనుకుంటే బుక్క కాదు కదా మొత్తం చంపేస్తుంది మమ్మల్ని అందరినీ అతని అవసరమా నీకు ఏమిటి అవసరం ఇంతమంది విలువ కొట్టుకుంటుంటే ఆ వ్యక్తిని సంతోష పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది కేసీఆర్ వినక ఇప్పుడు ఆయనకు బుద్ధి వచ్చింది ఎటువంటి వాడు టికెట్ ఇచ్చి పైసలు కూడా ఇచ్చి కోట్ల రూపాయలు ఇచ్చేటట్టుగా సంఖ్య చెప్తే మళ్ళీ ఆయనకు మంచిది కాదు కోట్ల రూపాయలు ఇస్తే మూడగట్టుకుంటూ మెల్లగా కెనాల్ దగ్గర పోయి అది వెళ్ళిపోయిందిగా ఇప్పుడు బిర్రుంది ఇల్లు వచ్చేసి ఆయన మొన్న మీటింగ్లో చెప్తాడు ఎవరు ముఖ్యమంత్రి గారు శ్రీహరి లాంటి మహానీయుడు లేడట మరి ఒంగి కాలు మొక్కిగా ఏం మాట్లాడండి శ్రీహరి లాంటి గొప్పవాళ్ళు లేడు అందుకనే ఆయన పాటలు తీసుకుంటాడ అరే నీ ముఖ్యమంత్రి పోదు పదవి వద్దని నువ్వు పడుతున్నామేం కానీ మమ్మల్ని అండగా పెట్టుకో